హాయ్ అండి, welcome back to our channel AshwinAdwinvlogs. నేను మమతా అండి. ఈరోజైతే నేను పిల్లలకు డైలీ కర్రీస్ వెజిటేబుల్స్ అయిపోయినాయి కదా అని చెప్పేసి సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాంటి హడావిడి లేకుండా మార్నింగ్ టైమ్స్ ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ వేలో చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఈ మూడింటిని కూడా ఆయిల్లో యాడ్ చేసుకోండి. అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా ఒక ఐదారు మాత్రం వేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మన ఇంట్లో వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ క్యారెట్ అండ్ పొటాటో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు అండ్ టమాటో కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. పసుపును యాడ్ చేయడం వల్ల వెజిటేబుల్స్ అనేటివి తొందరగా ఉడుకుతాయన్నమాట. నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్న పప్పుని అందులో చింతపండు రసం యాడ్ చేసి చారులా ప్రిపేర్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ కస్తూరి మెంతి యాడ్ చేసుకొని బాయిల్ చేసుకుంటే అయిపోతుందండి. ఫైనల్గా సాంబార్ పొడి అండ్ కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడికించాక సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్, చాలా టేస్టీ కూడా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి ఇలా కూడా ప్రిపేర్ చేసి పంపించవచ్చు, ఎలాంటి హడావిడి లేకుండా మార్నింగ్. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.